Kaleshwaram ప్రాజెక్టుపై నిర్మాణాత్మకమైన చర్చ జరగడం లేదు. రాష్ట్ర ప్రజల సాగు తాగునీటి అవసరాలను పక్కన పెట్టి రాజకీయ కోణంలో మాట్లాడడం సరికాదు. ఒక పల్లెటూరులోని బోరు మోటార్ చెడిపోతేనే ప్రజలకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసి ప్రజల అవసరాలను తీరుస్తాం. అటువంటిది ఒక పెద్ద ప్రాజెక్టులోని మూడు పిల్లర్లు కుంగిపోతే వాటికి మరమ్మతులు చేయకుండా, దాన్ని వినియోగంలోకి తీసుకురాకుండా కాలయాపన చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేయటం హేయనీయం. ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించకుండా చర్చలు, మాటలు, విమర్శలు చేయడం ద్వారా ప్రజలకు ఒరిగేదేమీ లేదు. ఈ రోజు Kaleshwaram ప్రాజెక్టుపై ఒంటి కాలుపై లేచే వాళ్లకు తెలంగాణ ప్రజల నీటి కష్టాలు తెలవదనుకోవడానికి లేదు. ఉవ్వెత్తున లేచిన తెలంగాణ ఉద్యమంలో ప్రజల వెంట నడిచిన వాళ్ళంతా ఇవాళ ప్రాజెక్టులపై విపరీతమైన అభ్యంతరాలు చెప్తున్నారు. Kaleshwaram Project నిర్మాణం జరిగినప్పుడే అనేక రకాలుగా ఆ ప్రాజెక్టును నిర్వీర్యం చేసే ప్రయత్నాలు చేశారు. దీని వెనుక ఆంధ్ర ప్రేరేపిత మీడియా, మేధావులు, అనుయాయులున్నాయని అప్పుడే తేలిపోయింది. అప్పుడు వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరాలు ఒకటి పర్యావరణ విధ్వంసం, రెండవది భూసేకరణ. వీటన్నింటి దృష్ట్యా Kaleshwaram Project తెలంగాణకు సరైంది కాదనే దుష్ప్రచారం అప్పటి నుంచి ఇప్పటి వరకు చలామణిలో ఉన్నది. అయితే స్వల్పంగా పర్యావరణానికి నష్టం కలిగినా దీర్ఘకాలికంగా పర్యావరణ సమస్యారహిత జనహిత ప్రాజెక్టుగా ఇది మిగిలిపోతుందనేది వాస్తవం. నదీ గర్భంలో నిల్వ ఉండే నీటి వల్ల, రిజర్వాయర్ల వల్ల కొత్త నీటి పర్యావరణ వ్యవస్థలు ఉద్భవించాయి. భూసేకరణ సమస్యను దాటి ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. ఈ అడ్డంకిని దాటుకొని ప్రాజెక్ట్ పూర్తి కావడంతో మూడో విమర్శను సీరియస్ గా ఎక్కుపెట్టినారు. ప్రాజెక్ట్ నిర్వహణకు విద్యుత్ వినియోగం అనేది చాలా పెద్ద సమస్యగా చిత్రీకరించారు. అది ఒకింత ప్రజలు, సామాన్యులు నమ్మే పరిస్థితి వచ్చింది. గత పాలకులు ఆ సమస్యను ఎలా అధిగమిస్తామో ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పలేకపోవడంతో ఇప్పటికీ అది ఒక బేతల ప్రశ్నగా చూపిస్తూ Kaleshwaram Project వ్యతిరేకులు కాలం గడుపుతున్నారు. కానీ Kaleshwaram ప్రాజెక్టును తెలంగాణ సోయితో పరిశీలిస్తే అబద్ధాల మబ్బు తెరలు వీడి మనకు వాస్తవాలు కనబడతాయి. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో చేపట్టిన ఎత్తిపోతల పథకాలను గనక గమనిస్తే దేవాదుల ఎత్తిపోతల నిల్వ సామర్థ్యం ఎనిమిది టీఎంసీలు. అది ఎన్నడూ పూర్తి స్థాయిలో వినియోగించబడలేదు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి వారు ప్రతిపాదించిన నిల్వ సామర్థ్యం రెండు టీఎంసీలు కూడా లేదు. ప్రాణహిత చేవెళ్లకు వాళ్ళు ప్రతిపాదించిన నీటి నిల్వ సామర్థ్యం సుమారు పదహారు టీఎంసీలు మాత్రమే. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ద్వారా నూట నలభై ఐదు పైచిలుకు టీఎంసీల నీటిని ఎత్తిపోస్తామని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. పదహారు టీఎంసీల సామర్థ్యం లేని రిజర్వాయర్లో నూట నలభై ఐదు టీఎంసీల నీటిని ఎలా నిల్వ చేస్తారని కేంద్ర జలవనరుల సంఘం అభ్యంతరం చెప్పింది. ఇదే విషయాన్ని మన తెలంగాణ ప్రాంత ఇంజనీర్లు ప్రశ్నిస్తే ప్రభుత్వం దగ్గర సమాధానాలు లేవు. నిల్వ సామర్థ్యం లేని ఎత్తిపోతల ప్రాజెక్టుల నుంచి స్థిరంగా నూట నలభై టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో బహుళ దశలో నిర్మించబడిన ఈ ప్రాజెక్టుపై ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు?
తెలంగాణకు ఎత్తిపోతలు తప్ప మరో పద్ధతిలో నీటిని తీసుకునే అవకాశం లేనప్పుడు కాళేశ్వరానికి ప్రత్యామ్నాయ మార్గాలు సూచించే శక్తి ఈ విమర్శలకు ఉన్నదా? ప్రజలకు ముందు ప్రత్యామ్నాయ నీటి వనరు అభివృద్ధి నమూనాను ఏమైనా పెట్టగలిగారా అంటే అదీ లేదు. మరి కట్టిన ప్రాజెక్టుపై విష దుష్ప్రచారాల వెనుక ఉన్నదెవరు? తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాకుండా ఎవరి ప్రయోజనాల కోసం ఈ గొంతుకలు మాట్లాడుతున్నాయి? ఒకవేళ Kaleshwaram Project లో అవినీతి జరిగి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దానికి బదులుగా అవినీతి జరిగిందని ప్రచారాన్ని ప్రజల్లోకి వదిలి ప్రాజెక్ట్ నిర్వహణ గాల్లో వదిలేసి తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెడతామంటే అది ఏ రకంగా నీతి? Kaleshwaram వినియోగంలోకి వచ్చిన తర్వాత పెరిగిన వ్యవసాయ ఉత్పత్తితో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ గాడిన పడింది. సంక్షేపంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్లడంలో వ్యవసాయ రంగంలోని అభివృద్ధి ముఖ్య పాత్ర పోషించింది. పెరిగిన భూగర్భ జలాల వల్ల ప్రజలకు సాగు, తాగునీటి కష్టాలు తప్పాయి. మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లర్ దెబ్బతిన్న తర్వాత నీటి పంపింగ్ పూర్తిగా ఆగిపోయింది. దాని ప్రభావం తర్వాత సీజన్ వ్యవసాయ రంగంపై తీవ్రంగా పడింది. అది కుదరకుండా మంచిగా ఉన్న బ్లాక్ దగ్గర పాక్షికంగా నీటిని ఆపి ఎత్తిపోయమని విజ్ఞప్తి చేశాం. అక్కడ ఎటువంటి ప్రయత్నం చేయకుండా డ్యామ్ సేఫ్టీ అథారిటీకి విచారణ చేయమని అప్పగించడం ద్వారా రెండో సీజన్ కూడా నీటిని తీసుకోకుండానే వృధాగా పోయింది. ఇప్పుడు వాళ్ళిచ్చిన నివేదిక ఆధారంగా మూడు బ్యారేజీలకు భూగర్భ సర్వే నిర్వహించి రిపోర్ట్ తయారు చేయడానికి మరో రెండేళ్లు పడుతుంది. అంటే రాబోయే రెండేళ్లు కూడా తెలంగాణ రైతులకు గోదావరి నీళ్లు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేదని అర్థమవుతున్నది. మరోవైపు ఏపీలో పోలవరం పనులు నిరంతరాయంగా సాగుతున్నాయి. బనకచర్ల ఎత్తిపోతల పథకం పనులు శరవేగంగా ముందుకు వెళ్తున్నాయి. ప్రజల జీవన ప్రమాణాలతో ఆటలాడుకునే హక్కు ఎవరికీ, ఏ ప్రభుత్వానికి లేదు. ప్రజలు ప్రభుత్వాలను మార్చేది గతంలో కంటే మెరుగైన పాలన కోసమే. అందుకు భిన్నంగా వారి జీవన ప్రమాణాలను దిగజార్చితే, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై విలోమ ప్రభావం చూపే నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు హర్షిస్తారా, దూషిస్తారా ఆలోచించుకోండి. రాజకీయాలను అధికార మార్పిడికే వాడుకుంటే అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల కోసం ప్రజల కోసం అవసరాలు నిర్లక్ష్యం చేస్తే అది ప్రజాహిత పాలన అని ఎలా అనిపించుకుంటోంది?